Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹30 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹60 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹80 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 90 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹90 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹80 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹80 to ₹130 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹150 కోలార్ టాప్ రేట్. ఇక కోలార్లో ధర ఎందుకు కలకడలో ధర తక్కువ? ఎందుకంటే కలకడలో క్వాలిటీలు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ 90, 80 ఈ రేట్లు పడుతున్నాయి. ఇక కోలార్లు చూసుకుంటే ఇక్కడ క్వాలిటీ అయితే మంచిగా దూర అయితే చాలా ఐటమ్స్ అయితే దోరకాయలు బాగున్నాయి కాబట్టి కోలార్లో ధర కొంచెం 150 రూపాయల వరకు అయితే వెళ్తుంది. కలకడలో 90 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పడింది. క్వాలిటీలు దోరలు బాగుంటే మంచి ధరలు అయితే పలుకుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.